మనం ఏం చేద్దామంటే ఒకరికొకరు పరిచయం చేసుకోవాలి. సో మామూలుగా పరిచయం చేసుకుంటే my name is A Pullamma, Sangamma అని, రంగయ్య అని ఏదో చెప్తాం. అలా కాకుండా ఇప్పుడు మీ క్లాస్లో మీ పక్కన ఒక అబ్బాయి లేదా అమ్మాయి కూర్చొని ఉంటారు కదా, వాళ్ళ గురించి మీరు చెప్పాలి.
Okay sir.
వాళ్ళ గురించి ఏం చేయాలి మీరు ఇప్పుడు చెప్పాలి. వాళ్ళు ఏమి, వాళ్ళ పేరేమి, వాళ్ళు ఏ ఊరు, ఓకే, తర్వాత వాళ్ళకి ఏమి ఇష్టము, చదువుకోవడం ఇష్టమా లేదా క్రికెట్ ఆడేది ఇష్టమా, వాళ్ళకి ఏం స్వీట్ ఇష్టము, ఏం కలర్ ఇష్టము, అవన్నీ. ఆ జతలు జతలు కూర్చోండి అందరూ. మీరు నువ్వేం చేస్తున్నావయ్యా, తిరిగి తిరిగి కూర్చో. ఒకరినొకరు మాట్లాడుకోండి, ఒకరినొకరిని అడగండి, ఎవరు ఏమని అడగండి.
స్నేహితురాలు పేరు తనూజ, వెం ఊరు పేరు వెంకటాపురం. దీనికి చదువుకోవడం అంటే ఇష్టం. ఈ అమ్మాయి నా ఫ్రెండ్. ఈ అమ్మాయి పేరు, ఈ అమ్మాయికి చదువుకునే అంటే ఇష్టం అంట.
ఓకే, ఏం కలర్ మీ ఇష్టమా? ఏమైనా కలర్ ఇష్టమా నీకు? స్వీట్ బ్లూ కలర్ అంటే ఇష్టమా?
బ్లూ అంట, బ్లూ సార్.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి వాళ్ళకి. Good, nice.
ఈ అబ్బాయి నా ఫ్రెండ్ సార్. ఈ అబ్బాయి పేరు లోకిత్ సాయి. ఈ అబ్బాయికి చదువుకోవడం అంటే ఇష్టం. చదువుకోవడం అంటే ఇష్టం.
రే చదువుతో పాటు వేరేది కూడా చెప్పాలి. అందరికి చదువుకోవడమే, చదువుతో పాటు ఇంకేదైనా ఇష్టమా అది కూడా చెప్పాలి.
చదువుకోవడం ఇష్టం. ఎక్కువ ఇష్టమైంది కలర్ అంట. కలర్ ఏమో బ్లూ కలర్ అంటే ఇష్టం.
బ్లూ కలర్ అంటే ఇష్టం. నువ్వు చెప్పినానా?
ఈ అబ్బాయి యశ్వంత్ సాయి నా ఫ్రెండ్. ఈ అబ్బాయికి చదువుకుంటే ఇష్టం. ఈ- ఈ అబ్బాయి కలర్ వచ్చి పసుపు.
అబ్బాయికి క్రికెట్ అంటే ఇష్టం అని సార్.
ఏ అబ్బాయికి క్రికెట్ ఇష్టం.
క్రికెట్ అంటే ఇష్టం అని సార్.
ఈ అబ్బాయి కూడా సార్.
ఇద్దరికి క్రికెట్ అంటే ఇష్టమా? వెరీ గుడ్, చలో వీళ్ళు కూడా క్లాప్స్ కొట్టండి. చెప్పండి.
ఈ అమ్మాయి పేరు నాగజాహ్నవి. ఈ అమ్మాయి పేరు నాగజాహ్నవి. వీళ్ళు
ఏ కలర్ ఇష్టము?
ఆరెంజ్.
స్వీట్స్
బాదుషా.
బాదుషా అంటే ఇష్టం. నువ్వు చెప్పురా తల్లి.
ఈ అమ్మాయి నా ఫ్రెండ్. ఈ అమ్మాయి పేరు యక్షిత.
రైట్.
ఈ అమ్మాయి వాళ్ళ ఊరు ఊట్ కాలువ. ఈ- ఈ అమ్మాయికి ఇష్టమైన కలర్ పింక్.
చదువు అందరికి చదువు. ఇప్పుడు పింక్ కలర్ ఇష్టము.
వీడు నా నా ఫ్రెండ్. వీడి పేరు గిరి. వీడు రాజీవ్ గాంధీ కాలనీ నుంచి వచ్చాడు.
గుడ్. ఇంకా
వీళ్ళ colour gold colour.
Gold colour అంటే ఇష్టం.
వీడు నా ఫ్రెండ్. వీడు దొడ్డ వీడి పేరు సంతోష్. వీడు దొడ్డమిట్ట నుంచి వచ్చా. చదువుకునే దానికి ఇష్టం. ఆ, ఆ, వీడి favourite colour blue.
Blue, very good. Good.
ఈ అమ్మాయి నా స్నేహితురాలు. ఈ అమ్మాయి పేరు పి మేఘన. వీళ్ళ ఊరు వచ్చి గుండాల కాలువ. ఈ అమ్మాయి ఈ అమ్మాయి కలర్ ఫేవరెట్ కలర్ వచ్చి పింక్.
ఇంకా నువ్వు చెప్పునా.
ఈ అమ్మాయి పేరు నా ఫ్రెండ్.
ఈ అమ్మాయి పేరు నీ ఫ్రెండా? అమ్మాయికి పేరు ఉంటుంది కదరా. చెప్పు.
కీర్తన.
కీర్తన, గుడ్.
ఈ కలర్
ఎంత కూర్చున్నారు? మేఘన, కీర్తన. బాగుండా పేర్లు ఒకసారి చెప్పండి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. చలో చెప్పు నాన్న.
మా ఫ్రెండ్ పేరు చరణ్ సార్.
ధనునా?
చరణ్.
చరణ్, ఓకే.
వీడి కలర్ పింక్. నా ఫ్రెండ్ సార్ అబ్బాయి శ్రీవర్ధన్, దొడ్లమిట్ట నుండి వచ్చాడు.
ఇద్దరు దొడ్లమిట్ట నుంచే వచ్చినారు. వెరీ గుడ్, క్లాప్స్ ఇవ్వండి వీళ్ళు కూడా. చలో.
అమ్మాయి నా ఫ్రెండ్ హేమలత, చెంగారెడ్డిపల్లి నుంచి వచ్చింది. ఈ అమ్మాయికి ఈ అమ్మాయికి ఇష్టమైన కలర్ రెడ్. ఈ అమ్మాయికి ఇష్టమైన sweet jalebi.
Jalebi, okay good.
ఈ అమ్మాయి పేరు నిషిత. ఈ అమ్మాయికి ఇష్టమైంది ఇది నేరేడు పండు. ఈ అమ్మాయి ఊరు అది దొడ్లమిట్ట.
నేరేడు పండు కలర్ ఇష్టమా?
నేరేడు పండు.
ఓ, పండ్లలో నేరేడు పండు నీకు ఇష్టమా? వెరీ గుడ్.
ఈ అమ్మాయికి ఇష్టమైన colour pink.
Pink colour, okay good రా.
సార్ వీడి పేరు కుమార్ సార్.
ఉండు. చెప్పు ఇప్పుడు.
వీడు నా ఫ్రెండ్ సార్. వీడి పేరు కుమార్ సార్. వీడికి చదువుకోవటం అంటే ఇష్టం సార్. వీడికి క్రికెట్ అంటే కూడా ఇష్టం సార్. వీడికి రెడ్ కలర్ ఇష్టం సార్.
ఓకే గుడ్. నువ్వు
ఈ అబ్బాయి పేరు లక్కీ సార్. వీళ్ళ ఊరు సిఆర్ నగర్ సార్. వీడికి వాలీబాల్ అంటే ఇష్టం సార్.
వాలీబాల్ అంటే?
సార్ ఈ అబ్బాయి పేరు హర్షవర్ధన్ సార్. ఈ అబ్బాయి పేరు గేమ్ ఇష్టం క్రికెట్ సార్. ఈ అబ్బాయి నా best friend sir.
Very good, very good.
ఈ అబ్బాయి పేరు ఈ అబ్బాయికి చదువు అంటే ఎక్కువ ఇష్టం సార్.
ఓకే, నువ్వు నాన్న?
సార్ ఈ అబ్బాయికి ఫ్రీ ఫైర్ అంటే ఎక్కువ ఇష్టం sir.
Free fire, very good.
మళ్ళా చదువు అంటే ఎక్కువ ఇష్టం సార్.
ఇప్పుడు ఫ్రీ ఫైర్ ఆడకూడదని ఎప్పుడైనా చెప్పినా వాడికి?
చెప్పినా సార్.
ఏమన్నాడు వాడు?
నేను నేను రెండు చదువుకుంటాను రా, ఆడుకుంటాను రా అన్నాను సార్.
చదువుకుంటాను ఆడుకుంటాను రెండు చెప్పినాడు వాడు కదా. ఏం పేరు నీ పేరు?
కిరణ్ సార్.
కిరణ్ అట్టయితే ఓకే. కానీ ఫస్ట్ చదువుకి చదువు చెప్పు ఇప్పుడు. చదువు ఇంపార్టెంట్ రా, తర్వాత గేమ్స్ అని చెప్పు.
చదువు ఇంపార్టెంట్ రా సార్, నా గేమ్స్ ఆ తర్వాత ఆడు.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టరా వీడికి, బాగా చెప్పినాడు. గుడ్, చెప్పురా.
తిను నా ఫ్రెండ్, దీని పేరు
కొంచెం గట్టిగా.
ఆడుకున్నామంటే ఇష్టమైన గేమ్ వచ్చి బొమ్మ బుడిగలు.
బుడిగిలు, బుడిగిలు బొమ్మలు తాడేది.
బొమ్మలు ఆడేది సార్.
ఓకే, నువ్వు చెప్పు తల్లి.
మా ఫ్రెండ్ సార్ లిఖిత. ఆ పిల్ల పేరు లిఖిత, చెంగారెడ్డిపల్లి నుంచి వచ్చింది. ఆ పిల్ల కలర్ పింక్. ఆ పిల్లకి ఇష్టమైంది జాంగ్రీ.
జాంగ్రీ, okay good.
ఆ పిల్లకి చదువు అంటే ఇష్టం.
Very good.
ఆ పిల్ల ఆ పిల్లకి ఆట అంటే కబడ్డీ.
ఆట అంటే కబడ్డీ, ఓ సూపర్ గుడ్.
దీని పేరు రమాదేవి, ఆంజనేయపురం నుంచి వచ్చింది. దీనికి ఇష్టమైన కలర్ పింక్. గులాబ్ జామ్ అంటే ఇష్టం.
Very good.
పేరు జాస్మిత.
ఈ అమ్మాయి పేరు అనాలి, దీని పేరు దాని పేరు అనకూడదు కదా నాన్న. చెప్పు.
ఈ అమ్మాయి పేరు జస్మిత. ఈ అమ్మాయి శ్రీనివాసపురం నుండి వచ్చింది. ఈ అమ్మాయికి ఇష్టమైన కలరు పింక్.
ఎందుకు భయపడుతున్నావు? భయపడకూడదు. మీ ఫ్రెండ్ దగ్గర కూడా భయపడితే ఎట్లా? ఓకే, గుడ్. క్లాప్స్ ఇవ్వండి వీళ్ళిద్దరు కూడా. చెప్పు నాన్న. కూర్చో.
ఈ అమ్మాయి పేరు వైష్ణవి సార్, నా బెస్ట్ ఫ్రెండ్ సార్. ఆ అమ్మాయికి యాపిల్ అంటే ఇష్టం sir, colour pink sir.
Very good. ఈ అమ్మాయి పేరు చెప్పు నాన్న, పేరు మాత్రం చెప్పు చాలు. నీ పేరు తెలిసినా నీకు? చెప్పు, నీ పేరేమి?
Vaishnavi.
Vaishnavi, very good. చలో చలో.
ఈ అబ్బాయి నా ఫ్రెండ్ సార్. ఈ అబ్బాయి పేరు ఉదయ్ కిరణ్ కుమార్ తేజ. ఈ అబ్బాయి కంటే క్రికెట్ అంటే చాలా ఇష్టం.
ఉదయ్ కిరణ్ అనేది ఎవరు?
నా పేరు వీడి పేరు కుమార్ తేజ.
ఓ, నీ పేరే చెప్పేసినావు ముందు. సరే సరే, ఓకే.
వీడికంట క్రికెట్ అంటే చాలా ఇష్టం అంట.
Kabaddi, cricket, okay, good.
Cricket. ఈ అబ్బాయి నా ఫ్రెండ్ సార్. ఈ అబ్బాయి పేరు ఉదయ్ కిరణ్ సార్. ఈ అబ్బాయి చదువు అంటే ఇష్టం అంట సార్. ఈ అబ్బాయి కలర్ అంట వైట్ అంట సార్.
చదువు అంటే ఇష్టం, కలర్ అంటే వైట్ అంట. ఓ వెరీ గుడ్ నాన్న.
ఈ అబ్బాయి పేరు రిషి. ఈ అబ్బాయి ఈ అబ్బాయి క్రికెట్ అంటే ఇష్టం. ఈ అబ్బాయి ఈ అబ్బాయి Virat Kohli fan.
Virat Kohli fan, very good.
అబ్బాయి ఈ అబ్బాయి పేరు అనిరుద్. ఈ అబ్బాయి అల్లు అర్జున్ ఫ్యాన్.
ఇప్పుడు నువ్వు విరాట్ కోహ్లీ ఫ్యాన్ కదా, ఎందుకు నీకు విరాట్ కోహ్లీ అంటే ఇష్టము?
ఆయన క్రికెట్ ఆడతారు సార్.
అందరూ ఆడతారు క్రికెట్, ఆయన మాత్రం ఏం ప్రత్యేకంగా?
ఆయన అందరూ పేదవాళ్ళకి సహాయం చేస్తారు సార్.
పేదవాళ్ళకి సహాయం చేస్తాడు, అందుకని నీకు ఇష్టం.
అవును సార్.
Very good. నువ్వు అల్లు అర్జున్ ఫ్యానా? ఏమి, ఎందుకు అల్లు అర్జున్ అంటే ఇష్టం నీకు?
అల్లు అర్జున్ సినిమాలు అంటే
సినిమాలు చాలామంది సినిమాలు బాగా చేస్తారు కదా, మరి అల్లు అర్జునే ఎందుకు నీకు ఇష్టము?
ఇష్టం సార్. అల్లు అర్జున్ బాగా చేస్తాడు సార్.
బాగా చేస్తాడు, అందుకని నీకు ఇష్టం. Very good. నాన్న రవీంద్ర చెప్పు.
సార్, ఈ అబ్బాయి పేరు సూరజ్ సార్. ఆ అబ్బాయి టెన్త్ సార్.
ఈ పేరు ఏం పేరు? నీ పేరు? వీడి పేరు జోయల్, చైతన్యపురం నుంచి వచ్చినాడు. జోయల్ కాబట్టి చాలా జోయల్గా ఉంటాడు. Is my Joel. మా ఫ్రెండ్ ఎవరు? ఓకే. ఇది బాగుందా? ఈ ప్రోగ్రామ్ బాగుందా మీకు అందరికీ? ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. ఇలాగ పిల్లలందరూ వారి వారి పరిచయాలు చేసుకోవడం వల్ల ఇందులో మనకి వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనేది తెలుస్తుంది. సో ఒక అబ్బాయి విరాట్ కోహ్లీ అని ఇష్టం అని చెప్పాడు. విరాట్ కోహ్లీ ఎందుకు ఇష్టం అంటే వాడు క్రికెట్ కంటే కూడా అతను పేదలకు సహాయం చేస్తాడు అని చెప్పాడు. అంటే అతను ఎక్కడ అబ్బాయి ఎక్కడ చూశాడో అది చూసి అతని మనసు అది ఆ విరాట్ కోహ్లీ పేరుతో ముద్రించబడింది. చాలామందికి కలరు పింక్ కలర్ ఇష్టము, చాలామందికి స్వీట్స్ ఇష్టము, అందులో ముఖ్యంగా జాంగ్రీ, బాదుషా అవన్నీ ఇష్టం. సో ఈ విధంగా పిల్లలతో మనము మొదటి రోజు వాళ్ళని పరిచయం చేసుకోవడం అంటే మనం ఏదో ఊరికే పేరు, రే ఏం పేరు నీ పేరు, యా ఊరో అని అడగకుండా, సో పిల్లలు పిల్లలు పరిచయం చేసుకుంటే బాగుంటుందని సూచిస్తున్నాను. ఎవరికైనా ఇది బాగా నచ్చితే మీరందరూ కూడా మీ పాఠశాలలో చేస్తారని భావిస్తున్నాను. Thank you very much.